Peace be with you. యోహాను శుభవార్త మూడవ అధ్యాయము ఐదవ వచనము. అప్పుడు యేసు, ఒకడు నీటి వలన ఆత్మ వలన జన్మించిననే తప్ప దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రభు పలుకుతున్నటువంటి వాక్యం ప్రకారము ఒకడు నీటి వలన మరియు ఆత్మ వలన జన్మించిననే తప్ప వాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపలేడు అని క్రీస్తు ప్రభు పలుకుతున్నటువంటి యొక్క వాక్యం ద్వారా మనకు అర్థమవుతున్నటువంటి సత్యము ఏమిటి? క్రీస్తు ప్రభు తాను యొక్క లోకమును విడిచి వెళ్తూ ఉన్నటువంటి సమయంలో తన యొక్క అపోస్తలుకి ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారం, తన అపోస్తలుకి ఇచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారం, మీరు ప్రపంచమందంతటా వెళ్ళి పితా పుత్ర పవిత్రాత్మ నామమున జ్ఞానస్నానమొసగుడు అని ఏ వాగ్దానాన్ని అయితే ఇవ్వబోతూ ఉన్నాడో దాన్ని ముందుగానే క్రీస్తు ప్రభు మనకి ఈనాటి వాక్యం ద్వారా తెలియచేస్తూ ఉన్నాడు. ఒకడు నీటి వలన మరి ఆత్మ వలన జన్మించిన తప్ప పరలోక రాజ్యంలో ప్రవేశింపడు. ఒకడు నీటి వలన మరి ఆత్మ వలన ఎలా జన్మించబోతూ ఉన్నాడు? ఆల్రెడీ జన్మించి జీవిస్తూ ఉన్నటువంటి వ్యక్తి మరలా నీటి వలన ఆత్మ వలన జన్మించడం ఏమిటి అన్నటువంటి ప్రశ్న అనేక సార్లు మన యొక్క తలంపుల్లోకి రా వచ్చి ఉండవచ్చు. అలనాడు నికోదేముసు నికోదేముకు కూడా ప్రభు ఆ యొక్క మాటలు పలుకుతూ ఉన్నప్పుడు అతనికి కూడా ఈ యొక్క అనుమానం వచ్చింది. ఒక వ్యక్తి ఎలాగ మరలా తల్లి గర్భంలోకి వెళ్ళి మరలా ఎలా జన్మించగలుగుతాడు అని చెప్పేసేటువంటి ప్రశ్న ఆ సమయంలో నికోదేముకు కూడా వచ్చింది. మరి ఈ వాక్యం చదువుతున్నప్పుడు అనేక సార్లు మనకి కూడా ఈ యొక్క అనుమానం వచ్చి ఉండవచ్చు. ఎందుకంటే నికోదేముకి ఎందుకు ఈ యొక్క అనుమానం వచ్చిందంటే అప్పటికి క్రీస్తు ప్రభు ఈ బాప్తిస్మం అనేటువంటి దివ్య సంస్కారాన్ని ఇంకా ఏర్పాటు చేయలేదు. ప్రభు అప్పటికి అపోస్తలకి యొక్క ఆజ్ఞను వాగ్దానాన్ని ఇవ్వలేదు. మీరు వెళ్ళి ప్రపంచమందంతటా నా నామం జ్ఞానస్నానం ఇవ్వండి అన్నటువంటి ఆ యొక్క పరిచర్య ఇంకా ప్రారంభం కాలేదు. కానీ ప్రారంభము కాక ముందే క్రీస్తు ప్రభు ఒక వ్యక్తి పరలోక రాజ్యంలో ప్రవేశించాలి అంటే, ఒక వ్యక్తి దేవుని బిడ్డగా జీవించాలంటే ఏమి చెయ్యాలి అన్నటువంటి సత్యాన్ని ప్రభు ముందుగానే తెలియచేస్తూ ఉన్నాడు. నీటి వలన ఆత్మ వలన ఒక వ్యక్తి ఎలా జన్మిస్తాడంటే అది బప్తిస్మము ద్వారా. ఒక వ్యక్తి ఎప్పుడైతే ఈ బప్తిస్మం ద్వారా నీటితోటి శుద్ధి చేయబడతాడో తన మీదకి ఆత్మస్వరూపుడైనటువంటి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు తనని ఆవరించుకుంటాడు, తనని వశం చేసుకుంటాడు. ఆ సమయం నుంచి ఆ వ్యక్తి పరిశుద్ధాత్మ బిడ్డగా, పరిశుద్ధాత్మ ప్రకారము తాను జీవించేటువంటి బిడ్డగా మార్పు చెందుతూ ఉంటాడు. కాబట్టి అప్పుడైతే తాను నీటి వలన జన్మిస్తూ ఉన్నాడో అదే సమయంలో ఆత్మ వలన కూడా తాను జన్మిస్తూ ఉన్నాడు. ఆత్మీయ బిడ్డగా తాను మారుతూ ఉన్నాడు. ఇప్పటి వరకు కూడా ఇష్టానుసారమైనటువంటి జీవితము, ఇప్పటి వరకు కూడా తాను జీవించినటువంటి జీవితం అంతా కూడా ఒక చీకటి లేదా రోత జీవితంగా దాన్ని వదిలిపెట్టేసి ఒక నూతనమైనటువంటి వ్యక్తిగా, ఆత్మీయమైనటువంటి వ్యక్తిగా నేను నేటి నుంచి దేవుని బిడ్డగా జీవించాలనుకుంటూ ఉన్నాను. నా పాత రోత జీవితాన్ని, పాపపు జీవితాన్ని వదిలిపెట్టి నేను నూతనమైనటువంటి బిడ్డగా జీవించాలనుకున్నా, పరలోక బిడ్డగా జీవించాలనుకుంటూ ఉన్నాను. ఎవరైనా డిసైడ్ అయినట్లయితే ఆ వ్యక్తి ముందుగా నీటి వలన ఆత్మ వలన జన్మించాలి. కాబట్టి ఆ నీటి వలన ఆత్మ వలన ఎప్పుడైతే ఒక వ్యక్తి జన్మిస్తాడో ఆ వ్యక్తి పరలోక రాజ్యానికి చెందినటువంటి బిడ్డగా ఉంటాడు అనే వాక్యము క్రీస్తు ప్రభు ఈరోజు మనకి తేటతెల్లం చేస్తూ ఉన్నాడు. చాలా మంది అనుకుంటూ ఉండవచ్చు, మరి జ్ఞానస్నానం పొందకుండా బాప్తిజం తీసుకోకుండా పరలోక రాజ్యం లేదా అనేటువంటి ఆలోచన చాలా మందికి వస్తుంది. కానీ పరిశుద్ధ వాక్యం ప్రకారం, క్రీస్తు ప్రభు బోధించినటువంటి వాక్యం ప్రకారము మనము లేదనే చెప్పగలగాలి. ఆయన బోధించినటువంటి వాక్యం అది, ఒకడు నీటి వలన ఆత్మ వలన జన్మించిన తప్ప పరలోక రాజ్యంలో ప్రవేశింపలేడు అని చెప్పి క్రీస్తు ప్రభు మనకి ముందుగానే తేటతెల్లం చేస్తూ ఉన్నాడు. దానికి అతీతంగా మనం ఏమి బోధించలేం, దానికి వ్యతిరేకంగా మనం ఏది చెప్పలేం. ప్రభు ఏది బోధించినాడో ఆ వాక్యం ప్రకారము మనం తెలియచేయాలి. ఎవరైతే క్రీస్తు ప్రభుని యందు నమ్మకము విశ్వాసము కలిగి ఉంటారో, ఎవరైతే ఆయన యందు విశ్వాసముతోటి నీటి ద్వారా బప్తిస్మము పొందుతారో వారు ఆత్మీయ బిడ్డలుగా మారుతారు. క్రీస్తు ప్రభు కూడా ఎప్పుడైతే తాను యొర్దాను నదిలో బాప్తిస్మం పొందాడో, ఆయన ఆ నీటి ద్వారా బాప్తిజం పొంది వెను వెంటనే ఆయన మీదకి ఆత్మస్వరూపుడు పవిత్రాత్మ దేవుడు ఒక పావుర రూపంలో ఆయన మీదకి వచ్చి ఉన్నాడు అని చెప్పి పరిశుద్ధ వాక్యం ద్వారా మనం వింటూ ఉన్నాం. కాబట్టి అదే సంఘటన, అదే గొప్ప అద్భుతము ప్రతి వ్యక్తి బాప్తిస్మం పొందినప్పుడు జరుగుతూ ఉన్నది. ఎప్పుడైతే ఒక వ్యక్తి నీటి ద్వారా జన్మిస్తూ ఉన్నాడో ఆటోమేటిక్ గా ఆ వ్యక్తి మీదకి పవిత్రాత్మ దేవుడు వేంచేసి వస్తూ ఉన్నాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క అభిషేకము, ఆ పరిశుద్ధాత్మ దేవుని చేత బాప్తిస్మము కూడా పొందుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క శిరస్సు మీద ఆ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు తన యొక్క అభిషేకంతో నింపుతూ ఉంటాడు. కాబట్టి అదే ప్రతి ఒక్కరి బాప్తిస్మంలో జరుగుతూ ఉన్నది. క్రీస్తు ప్రభు బాప్తిస్మంలో జరిగిన సంఘటనే ప్రతి ఒక్కరి బాప్తిస్మంలో కూడా జరుగుతూ ఉన్నటువంటి సంఘటన. కాబట్టి ఎప్పుడైతే మనం నీటి వలన బాప్తిజం పొందుతామో, పవిత్రాత్మ ద్వారా బాప్తిజం పొందుతామో, ప్రత్యేకమైనటువంటి బిడ్డలుగా ఈ లోకంలో జీవించగలుగుతాం. దేవుని బిడ్డలముగా, పరలోక వారసులముగా మనందరము కూడా జీవించగలుగుతాం. మరి ఈ బాప్తిజం పొందిన తర్వాత ఇంకా ఖచ్చితంగా పరలోక రాజ్యంలో ప్రవేశించేస్తామా? ఇంకా పరలోక రాజ్యంలోకి వెళ్ళిపోయినట్లేనా? ఈ బాప్తిజం పొందిన తర్వాత మరలా ఇష్టానుసారం జీవిస్తూ, మరలా సాతానుగాడి యొక్క శోధనలో పడిపోతూ, మరలా పాపంలో పడిపోతూ, మళ్ళీ చేయకూడనటువంటి అనేకమైనటువంటి తప్పిదములు పాపములు చేస్తూ మరలా ఇష్టానుసారం జీవిస్తాం జీవిస్తూ ఉంటే బాప్తిజం పొందాను కదా, ఇంకా నేను పరలోక వాసిని కదా, నేను పరలోకంలో చేరిపోయినట్లే కదా అన్నటువంటి ఆలోచనతో ఉన్నట్లయితే అది సరైనటువంటి విధానము కాదు ప్రియ దేవుని బిడ్డలారా. ఎప్పుడైతే ఈ నీటి ద్వారా ఆత్మ ద్వారా బాప్తిజం పొందుతూ ఉన్నావో ఆ యొక్క బాప్తిజమాన్ని నువ్వు నిలబెట్టుకోవాలి, నీ జీవితంలో కొనసాగిస్తూ ఉండాలి. ఏ యొక్క వాగ్దానాలు అయితే నువ్వు చేస్తూ ఉన్నావో, పిశాచి శక్తులను వదిలిపెడుతూ ఉన్నా, ఆ వదిలిపెడుతూ ఉన్నా, దాని యొక్క ఆలోచనలు వదిలిపెడుతూ ఉన్నా, అవును వదిలిపెడుతూ ఉన్నా, దాని క్రియలను వదిలిపెడుతూ ఉన్నావా, అవును వదిలిపెడుతూ ఉన్నాను అని మనందరము కూడా బాప్తిస్మం సమయంలో ఈ యొక్క వాగ్దానాలు చేస్తూ ఉంటాం. మరి ఈ యొక్క వాగ్దానాలు నువ్వు చేసినప్పుడు ఈ బాప్తిస్మం యొక్క వాగ్దానాలు నువ్వు జీవితంలో నిలబెట్టుకోకుండా ఇంకా బాప్తిజం పొందాను కదా, ఇంకా పరలోకానికి వెళ్ళిపోతానులే అన్నటువంటి ఆలోచన కలిగి ఉండటం సరైన విధానము కాదు. కాబట్టి బాప్తిస్మంలో ఇచ్చినటువంటి వాగ్దానాన్ని, బాప్తిజంలో నువ్వు ఇచ్చినటువంటి ఆ యొక్క మాటను నువ్వు నిలబెట్టుకున్నప్పుడు, ఆ బాధ్యతను నువ్వు నెరవేర్చినప్పుడు ఆ పరిశుద్ధాత్మ దేవుని అభిషేకం నీలో ఉండిపోతుంది. ఆ పరిశుద్ధాత్మ దేవుని అభిషేకం ద్వారా నువ్వు పరలోక బిడ్డగా మార్చబడతావు, పరలోకానికి చేర్చబడతావు. కానీ దాన్ని నువ్వు కొన్నిసార్లు సాతానుగాడి యొక్క శోధనకి మరలా లోనైపోయి పాపంలో పడిపోయి ఈ లోకంలోనే మరలా మరలా నువ్వు ఆ యొక్క ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా జ్ఞాపకం ఉంచుకోండి, ఇది కాదు సరైనటువంటి విధానము. క్రీస్తు ప్రభు మన నుంచి కోరుకుంటున్నటువంటి విధానము ఇది కాదు. ఒక్కసారి దేవుని బిడ్డగా మారావా, దేవుని బిడ్డగా జీవించు, పరలోక రాజ్యమునకు చేరు. అదే నీటి ద్వారా ఆత్మ ద్వారా జన్మించడము అంటే. కాబట్టి ఈ జన్మం ద్వారా మనందరం కూడా పరలోక వారసులముగా మారుతూ ఉన్నాం. పరలోక రాజ్యాన్ని దేవుడు మనకి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ వాగ్దానం నువ్వు పొందుకోవాలి అంటే ఈ యొక్క జ్ఞాన స్నాన ప్రమాణాలను నిలబెట్టుకోవాలి. దాని ద్వారానే ఆ జ్ఞాన స్నాన ఫలాలను నీ జీవితంలో పొందుకుంటాం. ఆ జ్ఞాన స్నాన గొప్ప ఫలితం ఏమిటి, గొప్ప ఆశీర్వాదం ఏమిటంటే దేవుడు ప్రసాదించబోతున్నటువంటి పరలోక రాజ్యమే. కాబట్టి అది మనకి నిత్యము కూడా మన జీవితంలో ప్రభు ఉంచాలి అని దీని నుంచి పోగొట్టుకోకుండా, ఈ ఆత్మీయ జీవితాన్ని పోగొట్టుకోకుండా, నూతన జన్మను పొందుకున్నటువంటి జీవితాన్ని పోగొట్టుకోకుండా, ఆత్మలో దినదినము ఎదిగేటువంటి కృపను పోగొట్టుకోకుండా ప్రభుని ప్రేమని బిడ్డగా జీవించే కృపను దయచేయమని ప్రతి ఒక్కరం కూడా ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. సర్వశక్తిమంతుడు సర్వోన్నతుడు అని దేవ వాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నారు, ఒకడు నీటి ద్వారా ఆత్మ ద్వారా జన్మించిననే తప్ప పరలోక రాజ్యంలో ప్రవేశించడు అని వాక్యం ద్వారా సెలవిచ్చిన రీతిగా ప్రభువా, అనేక మంది ఈ రోజు ఇదే రీతిగా నీటి ద్వారా ఆత్మ ద్వారా నూతన జన్మను పొంది ఉన్నాం. కానీ అనేక సార్లు ప్రభా ఆ నూతన జన్మలో పొందుకున్నటువంటి ఆశీర్వాదాన్ని నిలబెట్టుకోలేకపోతున్నాం. ఈ నూతన జన్మకి తీసుకున్నటువంటి వాగ్దానాలను నిలబెట్టుకోలేకపోతున్నాం ప్రభా. మాలో ఉన్నటువంటి లోపాలన్నింటినీ కూడా తీసివేయండి. మాలో ఉన్నటువంటి బలహీనతలన్నింటినీ కూడా తీసివేయండి. ఇదిగో ప్రభా, మేము చేసినటువంటి వాగ్దానాల ప్రకారం జీవించేటువంటి శక్తి బలమును ప్రభు మాకు ప్రసాదించండి. దీని ద్వారా బప్తిజమం ద్వారా వచ్చేటువంటి గొప్ప ఫలితము పరలోక రాజ్యంలో చేరడం, ఆ పరలోక భాగ్యాన్ని పొందుకునేటువంటి కృపను మా అందరికి కూడా ప్రసాదించమని. ఇంకా అనేక మంది బిడ్డలు ప్రభు ఈ యొక్క నీటి ద్వారా ఆత్మ ద్వారా జన్మింప చేయబడాలని ఈ మనవులు మనాదుని యేసుక్రీస్తుని పరిశుద్ధ నామములో వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి.